హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. నేను 3 లేయర్స్ ఫ్రాక్ కుడుతున్నానండి. దాన్ని ఫుల్ వీడియో తీసానండి. మీకు ఎవరికైనా కావాలంటే దాన్ని ఫుల్ వీడియో లింక్ పెడతాను. ప్రస్తుతానికి అయితే షార్ట్ వీడియో చేస్తున్నా. మీరు ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో లింక్ పెడతాను. అయితే నేను 35 సైజ్ కుడుతున్నానండి. ముందు బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ అని కొలతలన్నీ కూడా ఫుల్ వీడియో లింక్లో, ఫుల్ వీడియోలో ఉంటాయండి. ఇది నేను నార్మల్గానే చూపిస్తున్నాను అనమాట. నా కొలతలను బట్టి, నేను కుట్టేదాన్ని కొలతలను బట్టి నేను కట్ చేసుకున్నాను. ఈ 3 లేయర్స్ ఫ్రాక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కండి, అందుకనే నేను ఫ్యాబ్రిక్ కూడా నేనే తీసుకున్నా, శారీ కూడా నేనే తీసుకొని నేనే కుట్టాను అనమాట. బాడీ కటింగ్ అయితే అయిపోయింది. కట్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ పాటించుకుంటా కట్ చేసుకుంటే ఈ ఫ్రాక్ అనేది బాగా నీట్గా వస్తుందండి. ఇది బాడీ పార్ట్ అయిపోయింది, బాటమ్ పార్ట్ కట్ చేస్తున్నాము. ఒరిజినల్ క్లాత్ ముందు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత దీనికి లైనింగ్ క్లాత్ కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న దానికి కొలతలు నాకు ఒక్కొక్క పార్ట్కి 13 ఇంచులు వచ్చిందండి. 13 అంటే 12 ఇంచులు అసలు, 1 ఇంచి ఖర్చు కోసం పెట్టుకున్నా. 13 ఇంచులు పెట్టుకొని 3 పార్ట్లుగా కట్ చేసుకున్నాను అనమాట. మిగిలింది హ్యాండ్స్కి వస్తుంది మిగిలిన క్లాత్. అందులో ఒకదాన్ని ఒక 2 మీటర్లు తీసుకొని దాన్ని మళ్ళీ సగం చేసి ఫ్రంట్కి మీటరు బ్యాక్కి మీటరు దాన్ని అటాచ్ చేసి కుచ్చులు పెట్టుకొని కుట్టుకోవాలి. తర్వాత మిగిలిన క్లాత్ మొత్తం జాయింట్ చేసుకొని ఇలా కుచ్చులు పెట్టాలన్నమాట. కుచ్చులు పెట్టుకొని మొత్తం జాయింట్ చేసిన దాన్ని ఇప్పుడు మనం బాడీ పార్ట్కి మీటర్ మీటర్ అటాచ్ చేసిన దానికి ఇది పైన పెట్టి దీన్ని కూడా అటాచ్ చేసుకోవాలి. అట్లా 3 లేయర్స్ అటాచ్ చేసి కుట్టుకోవాలన్నమాట. తర్వాత నేను హ్యాండ్స్ వేస్తున్నాను అనమాట. దీనికి బుట్ట హ్యాండ్స్ పెట్టా. నేను కుట్టే అమ్మాయి హైట్ ఉంటుంది కానీ లావు తక్కువ ఉంటుందండి, అందుకనే సైజ్ తక్కువే కనిపిస్తుంది. మొత్తానికైతే ఫ్రాక్ అయిపోయిందండి.